హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే అయితే నాకైతే లేవడానికి అయితే చాలా బద్ధకం వేస్తుంది. అదేంటో తెలియదు కానీ అస్సలు అలానే పడుకొని పోతున్నాను. లేద్దాం లేద్దామని ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ టైం చూస్తున్నా మళ్ళీ పడుకుంటున్నాను అనమాట. ఇలానే జరుగుతుంది ప్రతిరోజు. అసలు నిద్ర బాగా వస్తుందండి. ఒకసారి నా ఫేస్లో చూడండి, ఇంకా నిద్ర మొహమే ఉంది అదనమాట. ఇంకా టైం అయితే గడుస్తూనే ఉంటుంది అనేసి ఇంకా ఫాస్ట్గా అయితే లేచేసాను. లేటే కానీ లేచేసానండి. లేచేసిన తర్వాత అయితే ఇంకా ఎలాగో అలా ఇంకా అమ్మాయికి అయితే రెడీ చేయించాలి, ఆమెకైతే బాక్స్ చేయాలి లంచ్కి అనేసి అయితే ఇంకా మెల్లిగా కూర్చున్నానండి. కూర్చొని ఇంకా ఆనియన్స్ ఆలూస్ అయితే కట్ చేస్తున్నాను. ఆలు రైస్ చేద్దాము ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. ఇంకోటి లేచిందే లేటు కదా, మళ్ళీ టైం అయిపోతుంది. ఇంకా మా డాటర్ లేవడమే చాలా బద్దకస్తురాలు అనమాట. తనైతే చాలా లేట్గా లేస్తుంది. నేను త్వరగా లేపినా కూడా తాను నాలాగనమాట టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అమ్మ ఫైవ్ మినిట్స్ అమ్మ అంటూ ఇట్లా చేస్తూ ఉంటుంది అనమాట. నేను స్కూల్కి పోవాలమ్మా త్వరగా నాకు చేసి పెట్టు అని ఏ ఒక్క రోజు అయితే అడగదనమాట. ఇంకా నేనే చూసుకోవాలి అన్నీ. సో అందుకనేసి అయితే ఇంకా నేనైతే ఇంకా త్వరగా లేచి ఇదంతా ప్రిపేర్ చేస్తాను. లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆమెనైతే లేపుతూ ఉంటాను అనమాట. ఇంకా అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉంది అనంగా ఆ టైంకి అయితే లేస్తూ ఉంటుంది. ఇంకా బ్రష్ చేసి స్నానం చేసి ఆమె కొంచెం breakfast కానీ పాలు కానీ తాగడానికి మళ్ళీ టైం తీసుకుంటుంది. మ్యాక్సిమం అయితే స్కూల్కి లేట్ అయిపోతుందండి, టైంకి అయితే అస్సలు పోదు. టైంకి పోవడం అయితే చాలా రేరు మా డాటర్ అయితే. మనం చాలా వరకు లేట్ లేస్తూ ఉంటాం కదా, లేట్ లేసినప్పుడు కానీ ఇలాంటి రైస్లు చేయడం అయితే చాలా అంటే చాలా ఈజీ. చాలా వరకు మన పిల్లలు అయితే కర్రీస్ని పంపిస్తే దాన్ని కలుపు కలుపుకోలేక తినలేక పక్కన పెడుతూ ఉంటారు. ఇంకోటి సరిగ్గా తినలేక పోతారనమాట. సో అందుకనేసి అయితే ఇలా కొంచెం ఆయిల్ వేసి రైస్ వండిన రైస్ని ఇలా కలిపినామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, రుచి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, వాళ్ళకు కమ్మ కమ్మగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇలా లంచ్ బాక్స్ స్పెషల్ అయితే మనం జాబర్స్కి కానీ లేకపోతే పిల్లలకు కానీ ఇలా చేసి పెట్టడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. ఈ టైం కూడా తొందరగా గడిచిపోతుంది కదా, ఇన్ టైంకి అవుతుందండి, ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. నేను చూపిస్తాను, ఇలా ట్రై చేయండి. ఒకవేళ మీ పిల్లలకి కావాలి అనుకుంటే, లేకపోతే జాబ్కి వెళ్ళే వాళ్ళకు కూడా అవైలబుల్గా ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ఆలూస్ని అయితే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇది కొంచెము వేడైన తర్వాత, పెన్నం వేడైన తర్వాత మనము ముందుగా ఇవే ఆలుగడ్డలే వేయాలండి. ఆలుగడ్డలు వేసిన తర్వాత అవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు జస్ట్ ఇలా ఒకసారి అయితే ఇలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత లైట్గా అన్నీ లైట్ లైట్గానే వేసేసేయాలి. జింజర్ పేస్ట్ కానీ పసుపు కానీ కారం కానీ ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ ఒకదాని వెనక ఒకటి వేస్తూ కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత నేనైతే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేస్తున్నా. ఫైనల్గా దీనిలో ఏంటంటే చాట్ మసాలా కూడా వేసుకోవాలి. అంటే చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా, గరం మసాలా ఉంటే గరం మసాలా వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఈ ఆలుగడ్డలు అయితే కుక్ అయిన తర్వాత అయితే కుక్కు మామూలుగా అయితే సిమ్లో పెడితేనే బాగా కుక్ అవుతాయి. సిమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవడం వల్ల, ఇలా సిమ్లో కుక్ చేసుకొని మనం వేరే పనులు కూడా చేసుకోవచ్చు. అప్పటికి ఇవి చిన్నగా కుక్ అవుతూ ఉంటాయి. ఇంకోటి టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా తయారవుతాయి అన్నమాట సిమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల. ఆ తర్వాత ఇంకా మనమైతే వండుకున్న రైస్ వేసేసుకోవాలి. వండుకున్న రైస్ వేసేసుకొని ఇంకా గ్యాస్ పెద్దగా ఆన్ చేయనక్కర్లేదనమాట. ఆల్రెడీ మనకు రైసే వేడిగా ఉంటుంది కాబట్టి ఆ హీట్ ఈ రెండు హీట్స్ సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇలా కలిపేసుకోవడం వల్ల లంచ్ బాక్స్ అయితే రెడీ అవుతుందండి. ఇలా సింపుల్గా చేసేసేయండి పిల్లలకైతే. ఏ రెండు వచ్చినాయి ఇప్పుడు. చూడు ఇంకోటి బా, monkey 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 bye monkey hi hi చెప్పు నాన్న, హాయ్ బంగారం హాయ్ చెప్తుంది మంకీకి. మంకీ రాలడు. ఫ్రూట్ చెట్లకున్నాయి తింటాయేమో అవి.
చూడండి ఫ్రెండ్స్, నేనే గీసాను ఇది. బాగుందా?
అదిగోండి త్రిబుల్ స్టార్స్ గుడ్ అని పెట్టింది టీచరు. సో
చూడండి ఫ్రెండ్స్, ట్రిపుల్ స్టార్స్ అని గుడ్ అని పెట్టింది. అమ్మ వాళ్ళ లావణ్య టీచర్కి పంపించ ప్లీజ్.
ఒక హౌస్ గీసింది. ఇవి చిన్నప్పటి మెమరీస్ అనమాట. కొంచెం దాచుకుంటే బాగుంటుంది అనేసి త్రిబుల్ స్టార్స్ గుడ్ అనేసింది. నాకు వచ్చి చూపించింది. వావ్, నిజంగానే మంచిగా వేసింది. ఈమె స్టేజ్కి అయితే ఇది పెద్ద సర్ప్రైజే అనమాట నాకైతే. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే అప్పుడప్పుడు అలా మంకీలు అయితే వస్తుంటాయి. మంకీలు వచ్చినప్పుడల్లా మా పిల్లలు లేచి చూస్తూ ఉంటారు, మంకీ మంకీ అని పిలుస్తారు. మనమైతే చిన్నప్పట్లో మేమైతే చిన్నప్పట్లో ఊర్లోకి మంకీస్ వస్తే వాటి వెంబడ ఉరికే వాళ్ళం అనమాట. ఉరికితే అవి రిటర్న్ రావడం ఇలా జరుగుతుండే అనమాట. ఇంకా లంచ్ బాక్స్ వచ్చేసి ఆమెకైతే నేనైతే ఆలు రైసే చేసి పెట్టాను. ఇలా సిక్స్టీ రూపీస్లోనే అండి, సిక్స్టీ రూపీస్లో నేనైతే family మొత్తం తినేటట్టు అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో బ్రెడ్ అనమాట. బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నా బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నా ఇంకోటి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ మనకు అన్నీ అవైలబుల్గానే ఉంటాయి కాబట్టి ఒక సిక్స్టీ రూపీస్ పడింది. అంటే ఫైవ్ మెంబర్స్ తినేటట్టుగా నేనైతే breakfast అయితే తయారు చేశాను. ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వెజ్ శాండ్విచ్ అనమాట. మనము ముందుగా అయితే బ్రెడ్ తెచ్చుకోవాలి. బ్రెడ్ తెచ్చుకున్న తర్వాత చిన్న ప్యాకెటే అండి, పెరుగు పెరుగు ప్యాకెట్ తెచ్చేసుకోవాలి. పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత ఆనియన్స్, టమాటోస్, పెరుగుని కొంచెం కారం, ఉప్పు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేనైతే ప్రాసెస్ అయితే చెప్తున్నాను, ఆల్రెడీ చేశాను. అది వీడియో తీయడం అయితే కొంచెం మర్చిపోయాను గాయస్. అది వీడియో పెట్టాను బట్ అది రికార్డ్ అయితే అవ్వలేదన్నమాట. సో అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. ఆ మూడు అంటే ఆనియన్స్, టమాటోస్, కొంచెం కారం, ఉప్పు కలిపి బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత మనమైతే బ్రెడ్ మీద పెట్టేసుకోవాలి. బ్రెడ్ మీద పెట్టేసుకున్న తర్వాత టూ సైడ్స్ కాల్చుకున్నాం అనుకోండి, తినడానికి అయితే breakfast అయితే రెడీగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఇంకోటి హెల్తీగా breakfast అయితే తినొచ్చు అనమాట. ఒక ఫోర్ పీసెస్ తిన్నామనుకోండి చాలా చాలన్నమాట. మంచిగా breakfast అయితే బంపర్ హిట్ ఉంటుంది అనమాట ఎర్లీ మార్నింగ్ అయితే. మేమైతే అలా చేసుకున్నాము. అంటే తక్కువ ఖర్చు, తక్కువ బడ్జెట్లో breakfast ఫైవ్ మెంబర్స్ తిన్నామన్నమాట. ఒకవేళ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక లంచ్కి వచ్చేసరికి అయితే ఇంకా breakfast మొత్తం అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఆలూ రైస్ అయితే మా అమ్మాయికి అయితే పెట్టించేసాను. ఇంకా బెండకాయ ఉండిండే, బెండకాయ అయితే చేసుకుంటున్నాను. ఈ బెండకాయ అంటే మామూలుగా అయితే చాలా గమ్ గమ్గా ఉంటుంది, అంటే జిగట్ జిగట్గా ఉంటుందని చాలామంది ఇష్టపడరు. ఆ జిగట లేకుండా చేసుకోవాలి అని అంటే నేను సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనము బెండకాయలని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని అన్నిటిని మనం పెన్నం పైన వేసి వేయించుకోవాలి. పెన్నం ఉంటే పెన్నం మీ ఇష్టం అండి, దేనిలో అయినా వేయించుకోవచ్చు. బట్ జిగట మాత్రం పోతుంది పక్కా. కొంచెం ఆయిల్ వేసి వేయించామనుకోండి అస్సలే ఉండదన్నమాట. కొంచెం ఇట్లా పొల్లు పొల్లు అయిపోతాయి, అన్నీ విడివిడిగా అయిపోతాయండి. అలా చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, నేను చేసే ప్రాసెస్ బెండకాయ కర్రీ ఎలా చేస్తానో అలా చెప్తున్నాను చూడండి. కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు, తర్వాత బెండకాయలను వేసి ఆయిల్లో వేయించుకోవాలి. నేనైతే ముందుగా బెండకాయలను వేయించుకునేటప్పుడు అయితే ఆయిల్ ఏమాత్రం వేయలేదు, అందుకని దీనిలో కొంచెం ఎక్కువగా వేసాను. ఆ తర్వాత కొంచెం జింజర్ పేస్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత టమాటోస్, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసేసుకోవాలి. కొంచెం కారం అండి, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా మనము కుక్ చేసుకోవాలండి. అంటే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. దీన్ని కొంచెం సిమ్ముల్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే రెడీ అవుతుందండి బెండకాయ కర్రీ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు జిగటు జిగటు ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఇంకోటి రొట్టెలో కానీ చపాతీలో కానీ తింటే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాక్సిమం మేమైతే ఎప్పుడు రొట్టెలే చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇలాంటి వెజిటేబుల్స్ తెచ్చుకొని చేసుకుంటాము.
బెండకాయ అయితే ఎస్పెషల్లీ జొన్న రొట్టెలకు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసానండి. కొత్తిమీర కరివేపాకు వేసి సిమ్లో కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత వీడియోస్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరొక వీడియోస్ కోసం మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ మరి. Thanks for watching అండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ మరి.